నమస్తే, welcome to NSTV. నా పేరు వినోద్. ఇప్పుడు మనము ఆంధ్రప్రదేశ్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల గురించి, ఆ ఎన్నికల గురించి ఒక సర్వే నిర్వహించినటువంటి విశేషాల గురించి మనం చూద్దాం. ఈ ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి 175 స్థానాలు అసెంబ్లీ స్థానాలు మరియు 25 లోక్సభ స్థానాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. వీటికి సంబంధించి ఎలక్షన్ స్ట్రాటజీ సర్వీసెస్ ESS అనే సర్వే సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో ఎవరు గెలవచ్చు, ఎవరు ఓడిపోవచ్చు, లేదా ఎవరికి చాలా గట్టి పోటీ ఉండవచ్చు అనే విషయాల్ని వారు మనకు అందించారు. అయితే ఈ సర్వే ఒకప్పుడు కేంద్రంలో కీలక మంత్రిగా మరియు తెలుగుదేశంకి సలహాదారుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మరియు శ్రీ మెట్ట రామాంజనేయులు గారు PRO గారి ఆధ్వర్యంలో మార్చి 2023 నుంచి 2024 వరకు దాదాపు 80,000 మంది బృందంతో ఈ యొక్క సర్వేని నిర్వహించడం జరిగింది. ఈ సర్వే విశేషాలని మనం ఒకసారి చూద్దాం. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఎవరు గెలవచ్చు, ఎవరు ఓడిపోవచ్చు అనే విషయాన్ని మనం చూద్దాం. మొదటిగా శ్రీకాకుళం జిల్లాను చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో నేను ఇప్పుడు చెప్పే వాళ్ళందరూ గెలిచేవారుగా ఈ యొక్క సర్వే వెల్లడిస్తుంది. శ్రీకాకుళం జిల్లా నుంచి చూద్దామండి. శ్రీకాకుళం జిల్లాలో నేను చెప్పబోయేవారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇచ్చాపురం నుంచి బెండాలం అశోక్, పలాస నుంచి గౌతు శిరీష, టెక్కలి నుండి కింజారపు అచ్చెన్నాయుడు, ఆమడవలస నుంచి కూన రవికుమార్, పాతపట్నం నుంచి వెంకటరమణ, ఇచ్చేల నుంచి కిమిడి కళా వెంకటరావు, వీరందరూ టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. మరి ఇదే జిల్లాలో నర్సన్నపేట బొగ్గు రామ్మూర్తి గారు, రాజం ఎస్సీ నియోజకవర్గం కొందూరు మురళీమోహన్ గారు, వీరికి చాలా గట్టి పోటీ ఉంటుందని సర్వే నివేదిక తెలుపుతుందండి. ఇప్పుడు విజయనగరం జిల్లా గురించి చూద్దాం. ఈ జిల్లాలో కూటమి తరపున ఒక్కరు మాత్రమే గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. వారెవరంటే బొబ్బిలి నుంచి బేబీ నైనా, వీరు టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఈ జిల్లాలో ఓడిపోయే అవకాశాలు ఉన్న వారి గురించి చూద్దాం. వారెవరంటే కురుపాం ఎస్టీ నియోజకవర్గం తొయ్యాక జగదీశ్వరి, పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం విజయ బోనిలా, చీపురుపల్లి కిమిడి నాగార్జున, గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్, వీరందరూ కూటమి తరపున టీడీపీ పక్షాన పోటీ చేస్తున్నారు. ఇదే జిల్లాలో గట్టి పోటీ ఉన్న వారి గురించి చూద్దాం. సాలూరు ఎస్సీ నియోజకవర్గం గుమ్మడి సంధ్యారాణి, నెల్లిమర్ల లోకం నాగమాధవి, విజయనగరం పసుపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, శృంగారపుకోట కోళ్ల లలిత కుమారి, నెల్లిమర్ల నాగమాధవి, ఈమె జనసేన తరపున పోటీ చేస్తున్నారు. వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని మన సర్వే తెలియజేస్తుందండి. ఇప్పుడు విశాఖపట్నం జిల్లా చూద్దాం. ఈ జిల్లాలో దరిదాపు కూటమి తరపున 10 మంది గెలిచే అవకాశం ఉన్నట్లుగా నివేదిక మనకు తెలియజేస్తుంది. వారెవరో చూద్దామండి. భీమిలి నుంచి గంటా శ్రీనివాసరావు, విశాఖపట్నం ఈస్ట్ నుంచి వెలగపూడి రామకృష్ణ, విశాఖపట్నం సౌత్ నుంచి ఒకవేళ జనసేన అభ్యర్థి అయినట్లయితే గెలిచే అవకాశాలు ఉన్నాయి. విశాఖపట్నం నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు, విశాఖపట్నం వెస్ట్ నుంచి గన్నబాబు, గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావు, చోడవరం నుంచి కేఎస్ఎన్ రాజు, అనకాపల్లి నుంచి జనసేన తరపున కొణతాల రామకృష్ణ, పెందుర్తి నుంచి జనసేన తరపున పంకజల రమేష్, ఈయన ఎక్స్ఎమ్మెల్యే, నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు, వీరందరూ గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. ఇక్కడ ఓడిపోయే వారి గురించి కూడా ఒకసారి చూద్దాం. మాడుగుల నుంచి పైల ప్రసాద్, ఎలమంచిలి జనసేన తరపున సుందారాపు విజయ్ కుమార్, వీరిద్దరు ఓడిపోయే అవకాశం ఉన్నట్టుగా మన సర్వే తెలియజేస్తుంది. ఈ జిల్లాలో మరి గట్టి పోటీ ఉన్న వారెవరో చూద్దాం. పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం వంగలపూడి అనిత, పాడేరు ఎస్టీ నియోజకవర్గం టీడీపీ తరపున భాగ్యలక్ష్మి, జనసేన తరపున వాంపూరి గంగులయ్య, అరకు వ్యాలీ ఎస్టీ నియోజకవర్గం దున్న దొర, విశాఖపట్నం సౌత్ ఒకవేళ టీడీపీ అభ్యర్థి బండి బాబ్జీ నిలబడినట్లయితే పోటీ గట్టిగా ఉంటుందని తెలియజేస్తుంది. ఈస్ట్ గోదావరి జిల్లా చూద్దాం. ఈ జిల్లాలో దాదాపు 8 అభ్యర్థులు గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా సర్వే వెల్లడిస్తుంది. వారెవరో చూద్దాం. కాకినాడ రూరల్ జనసేన తరపున పంతం నానాజీ, కాకినాడ సిటీ వనమామిడి కొండబాబు ఈయన ఎక్స్ఎమ్మెల్యే, ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు, అమలాపురం ఎస్సీ నియోజకవర్గం ఆయితే బాతుల ఆనందరావు, ఒకవేళ జనసేన నుంచి కొత్త అభ్యర్థిని ఉంచినా గెలిచే అవకాశం ఉంది. కొత్తపేట బండారు సత్యానందరావు, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు, వీరందరూ గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. మరి జిల్లాలో ఓడిపోయే పరిస్థితి ఉన్న వారిని మనం చూద్దాం. రంపచోడవరం ఎస్టీ నియోజకవర్గం మిరియాల శిరీష, గన్నవరం ఎస్సీ నియోజకవర్గం సారిసిల్ల రాజేష్ కుమార్, రాజోలు ఎస్సీ నియోజకవర్గం జనసేన తరపున ప్రసాద్, అనపర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, వీరందరూ ఓడిపోయే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. మరి జిల్లాలో గట్టి పోటీ ఉన్న వారెవరో చూద్దాం. తుని యనమల దివ్య, పత్తిపాడు వాల్పుల సత్యప్రభ, పిఠాపురం జనసేన తరపున కొత్త అభ్యర్థి పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్, రాజనగరం జనసేన తరపున బత్తుల బలరాం, జగ్గంపేట నెహ్రూ, వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. వెస్ట్ గోదావరి జిల్లా చూద్దాం. ఈ జిల్లాలో 7 గెలిచే అవకాశాలు ఉన్నాయని సర్వే తెలియజేస్తుంది. వారెవరో చూద్దాం. కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం Muppidi Venkateswararao ex-MLA, Achanta Pitani Satyanarayana, Palakollu doctor Nirmala Ramanaidu, Undi Mantena Ramaraju, Tanuku Arimilli Radhakrishna, Tadepalligudem Janasena తరపున బోలిశెట్టి శ్రీనివాస్, చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం సొంగ రోషన్, వీరందరూ గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది.
ఇప్పుడు ఓడిపోయే పరిస్థితి ఉన్న వారిని చూద్దాం. ఉంగటూరు జనసేన తరపున ధర్మరాజు, నిడదవోలు జనసేన తరపున కందుల దుర్గేష్ ఎక్స్ఎమ్మెల్యే, వీరిద్దరూ ఓడిపోయే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ జిల్లాలో గట్టి పరిస్థితి ఉన్న వారి గురించి చూద్దాం. నర్సాపురం బొమ్మిడి నాయకర్, భీమవరం జనసేన తరపున Pulaparthi Ramanjaneyulu ex-MLA, Denduluru Chintamaneni Prabhakar ex-MLA, Eluru Badeti Radhakrishna, Gopalapuram SC నియోజకవర్గం మద్దిపాటి వెంకటరాజు, పోలవరం ఎస్సీ నియోజకవర్గం బూర్గం శ్రీనివాస్. ఒకవేళ ఇక్కడ జనసేన తరపున కొత్త అభ్యర్థిని ఉంచినా పోటీ గట్టిగా ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. కృష్ణా జిల్లా గురించి చూద్దాం. ఈ జిల్లాలో దరిదాపు 8 మంది గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. వారెవరో చూద్దాం. గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము, పేదన కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, విజయవాడ సెంట్రల్ బండ ఉమామహేశ్వరరావు, మైలవరం వసంత కృష్ణప్రసాద్ సిట్టింగ్ ఎమ్మెల్యే, నందిగామ ఎస్సీ నియోజకవర్గం తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, వీరందరూ గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. ఈ జిల్లాలో ఓడిపోయే అవకాశాలు ఉన్న అభ్యర్థులు ఎవరూ లేరు. కానీ గట్టి పోటీ పరిస్థితి ఉన్నటువంటి వారెవరో చూద్దాం. తిరువూరు ఎస్సీ నియోజకవర్గం కొలికపూడి శ్రీనివాస్, నూజివీడు పులుసు పార్థసారథి, పామర్రు ఎస్సీ నియోజకవర్గం వాళ్ల కుమార్ రాజా, పెనమలూరు దేవినేని ఉమా, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్, వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. గుంటూరు జిల్లా చూద్దాం. ఈ జిల్లాలో దరిదాపు 9 మంది గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాల నరేంద్ర, వేమూరు ఎస్సీ నియోజకవర్గం నక్క ఆనందబాబు, రేపల్లె అనగాని సత్యప్రసాద్, తెనాలి జనసేన తరపున నాదెండ్ల మనోహర్, పత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం బూర్ల రామాంజనేయులు, గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, చిలకలూరిపేట ప్రతిపాటి పుల్లారావు, నర్సరావుపేట అనపర్తి రాజు, డాక్టర్ అరవింద బాబు కోడెల శివరాం, వీరిలో ఎవరు నిలబడ్డా గెలిచే అవకాశం ఉందని సర్వే తెలియజేస్తుంది. ఈ జిల్లాలో గట్టి పోటీ ఉన్న వారిని చూద్దాం. ఓడిపోయేవారు ఎవరూ లేనట్టుగా ఈ సర్వే తెలియజేస్తుంది. మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, వినుకొండ జీవి ఆంజనేయులు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, గుంటూరు ఈస్ట్ మొహమ్మద్ నజీర్, బాపట్ల వేగిసిన నరేంద్రవర్మ, తాడికొండ ఎస్సీ నియోజకవర్గం తెనాలి శ్రవణ్, పెదకూరపాడు భాష్యం ప్రవీణ్, వీరందరికీ గట్టి పోటీ ఉండే అవకాశం ఉందని సర్వే తెలియజేస్తుంది. ఇప్పుడు ప్రకాశం జిల్లా చూద్దాం. ఈ జిల్లాలో 6 అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. వారెవరో చూద్దాం.
పర్చూరు ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి రవికుమార్, చీరాల ఆమంచి స్వాములు లేదా కృష్ణమోహన్, సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం నిరంజన్ విజయ్ కుమార్, ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు, కొండాపి ఎస్సీ నియోజకవర్గం బాల వీరాంజనేయ స్వామి వీరందరూ గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. ఈ జిల్లాలో ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం గూడూరి ఎరిక్షన్ బాబు ఓడిపోయే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. ఇప్పుడు గట్టి పరిస్థితి ఉన్న వారిని చూద్దాం. కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు అశోక్ రెడ్డి, కనిగిరి ముక్కు ఉగ్రనరసింహారెడ్డి వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. నెల్లూరు జిల్లా చూద్దాం. జిల్లాలో 5 అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. వారెవరో చూద్దాం. Kovvur Vemireddy Prashanth Reddy, Nellore city Ponguru Narayana, Nellore rural Kotamreddy Sridhar Reddy, Sarvepalli Somireddy Chandramohan Reddy, Venkatagiri Korukonda Lakshmipriya వీరందరూ గెలిచే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. ఈ జిల్లాలో సూళ్లూరుపేట ఎస్సీ నియోజకవర్గం నెలవల విజయ్ శ్రీ ఓడిపోయే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. ఈ జిల్లాలో గట్టి పోటీ ఉన్న వారి గురించి మనం ఒకసారి చూద్దాం. ఆత్మకూరు ఆనం నారాయణ రెడ్డి, గూడూరు ఎస్సీ నియోజకవర్గం పాషం సునీల్ కుమార్, ఉదయగిరి కాకర్ల సురేష్ వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. కడప జిల్లా చూద్దాం. ఈ జిల్లాలో ముగ్గురు అభ్యర్థులు ఓడిపోయే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. వారెవరో చూద్దాం. కడప మాధవిరెడ్డి, పులివెందుల మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, కమలాపురం పుట్టా చైతన్యరెడ్డి. అలాగే గట్టి పోటీ ఉన్న అభ్యర్థుల గురించి కూడా చూద్దాం. రాయచోటి మందిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి, మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్ వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. కర్నూలు జిల్లా చూద్దాం. ఈ జిల్లాలో ఇద్దరు గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. అలాగే ఇద్దరు ఓడిపోయే అవకాశం ఉన్నట్లు కూడా సర్వే తెలియజేస్తుంది. మొదటగా గెలిచేవారు ఎవరో చూద్దాం. కర్నూలు టీజీ భరత్, ఎమ్మిగనూరు జయ నాగేశ్వరరావు మరియు ఓడిపోయేవారు నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం గీతా జయసూర్య, కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం బొగ్గుల దస్తగిరి వీరిద్దరు ఓడిపోయే అవకాశం ఉంది. అలాగే గట్టి పోటీ ఉన్న వారెవరో చూద్దాం. ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి, శ్రీశైలం బుద్ధ రాజశేఖర్ రెడ్డి, పాణ్యం గౌరవ చరితారెడ్డి, నంద్యాల్ NMD Farooq, Banaganapalle BC Janardhan Reddy, Dhone Kotla Suryaprakash Reddy, Pattikonda K Shyambabu, Mantralayam Raghavendra Reddy వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. అనంతపురం జిల్లా చూద్దాం. ఈ జిల్లాలో 6 అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. వారెవరో చూద్దాం. రాయదుర్గం కలవ శ్రీనివాసులు, ఉరవకొండ పయ్యావుల కేశవ్, గుంతకల్ గుమ్మనూరు జయరాం, అనంతపురం అర్బన్ కోట్ల సుజాతమ్మ లేదా వైకుంఠం ప్రసాద్, హిందూపూర్ నందమూరి బాలకృష్ణ, కదిరి కందికుంట యశోదాదేవి వీరందరూ గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. ఈ జిల్లాలో పెనుగొండ సునీత ఓడిపోయే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. ఇప్పుడు గట్టి పోటీ ఉన్న వారి గురించి కూడా చూద్దాం. తాడిపత్రి జేసీ అశ్విత్ రెడ్డి, సింగనమల ఎస్సీ నియోజకవర్గం బండారు శ్రావణిశ్రీ, కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబు, రాప్తాడు పరిటాల సునీత, మడకశిర ఎస్సీ నియోజకవర్గం సునీల్ కుమార్, పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. చివరిగా చిత్తూరు జిల్లా చూద్దాం. జిల్లాలో 5 అభ్యర్థులు గెలిచే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. వారెవరో చూద్దాం. పీలేరు నల్లారి కృష్ణకుమార్ రెడ్డి, శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, నగరి గాలి భానుప్రకాష్, పలమనేర్ అమర్నాథ్ రెడ్డి, కుప్పం నారా చంద్రబాబు నాయుడు వీరందరూ గెలిచే అవకాశం ఉన్నట్లుగా సర్వే తెలియజేస్తుంది. ఈ జిల్లాలో దరిదాపు 4 అభ్యర్థులు ఓడిపోయే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. వారెవరో చూద్దాం. పుంగనూరు చల్లా బాబురెడ్డి లేదా రమణారెడ్డి, సత్యవీడు ఎస్సీ నియోజకవర్గం Koneti Adimulam, Gangadhara Nellore doctor BM Thomas, Puthalapattu SC నియోజకవర్గం డాక్టర్ కలికిరి మురళీమోహన్ వీరందరూ ఓడిపోయే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేస్తుంది. మరి గట్టి పోటీ ఉన్న వారి పరిస్థితి చూద్దాం. తంబాలపల్లి జయచంద్రారెడ్డి, మదనపల్లి షాజహాన్, చంద్రగిరి పూలపర్తి వెంకటమణిప్రసాద్, గురజాల జగన్మోహన్ వీరందరికీ గట్టి పోటీ ఉంటుందని సర్వే తెలియజేస్తుంది. చివరిగా టీడీపీ 67 సీట్లు, జనసేన 7 సీట్లు గెలుస్తారని మరియు టీడీపీ 20 సీట్లు, జనసేన 4 సీట్లు ఓడిపోతారని, గట్టి పోటీ ఉండే పరిస్థితి టీడీపీ 60, జనసేన 6 సీట్లని తెలియజేస్తుంది. లేటెస్ట్ అప్డేట్స్ గురించి మా NSTVని చూస్తూనే ఉండండి. Thank you. నమస్తే.